బిఎన్బి ప్రేక్షకులకి స్వాగతం. ఒక వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కాస్మెటిక్ వ్యాపారం చేస్తున్న ఒక మహిళ వియత్నాం సముద్రం, మన భారతదేశ సముద్రం ఉంది కదా, ఇండియన్ ఓషన్, ఇండియన్ ఓషన్ పక్కన ఉంటుంది నేపాలీ దేశం, అది అలాగా అలా ఉంటారు వీళ్ళు, వియత్నాం అనే దేశం. అయితే అక్కడ తను మా తల్లిదండ్రులతో కలిసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో లైఫ్ ప్రారంభించింది. కాలం కర్మం కలిసి వచ్చి ఇండియన్ ఓషన్ బ్యాంక్ దగ్గర అప్పు తీసుకొని వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది. అంతా బాగానే ఉంది, నడిచింది, అంతా బాగానే ఉంది. రెండు వేల పన్నెండులో తనకి అత్యాశ పెరిగింది. నేను ఇలాగెందుకు ఉండాలి, నేను ఎందుకు సంపాదించకూడదు అని అత్యాశ పెరిగి బ్యాంకును ఒక మూడు బ్యాంకులు కలిపి తీసుకొని దాన్ని ఒక బ్యాంకుని స్థాపించేసింది, ప్రైవేట్ బ్యాంకు. ఆ ప్రైవేట్ బ్యాంకుని తట్టుకోలేక మూడు బ్యాంకులు కలిపి ఇంక వేరే బ్యాంకులు కలిపి ఒక ఒక సింగిల్ బ్యాంక్ చేశారు. చేసినాక అందులో తుమా సుమారు తొంభై పర్సెంట్ షేర్ ఈవిడిదే. ఏం బిచ్చగత్తేం కాదు, పెద్ద కోటీశ్వరరాలు. తొంభై పర్సెంట్ ఈవిడిదే. మొత్తం తీసుకుంది నాలుగు మూడు లక్షల ఇరవై ముప్పై మూడు కోట్లు తీసుకుంది. కానీ రెండు లక్షల ఇరవై ఐదు కోట్లు ఇంకా కట్టాలి, కట్టలేకపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఇక్కడ వచ్చిన డబ్బునంతా వివిధ బినామీ కంపెనీలు, బిమా బినామీ అకౌంట్లు, వ్యాపారాలు పెట్టి వాళ్ళు అందులో తరలించేస్తుంది. డ్రైవరు ద్వారా తరలిస్తున్నారు. డ్రైవర్ అనుకోకుండా డ్రై డైరీ బయటపడింది. డైరీ బయటపడి తనిఖీలు చేస్తారు కదా పోలీసులు మనకి, ఆ తనిఖీల్లో బయటపడింది. పడితే ఏంట్రా ఈ కోట్లు, ఈ అకౌంట్లు ఏంటి, ఈ వ్యవహారం ఏంటని అని అడిగితే, ఇలా నేను పలానా మేడం గారి విజిన్ విజినల్ మేడం గారి డ్రైవర్ని నేను, నాది ఇది, నా స్టోరీ అది ఇది అని చెప్పుకొచ్చాడు.
తీగ లాగితే డొంక కదిలింది అనమాట. సరే, ఈవిడేంటి పెద్ద పెద్ద ఆఫీసర్లకి లంచాలు ఇచ్చేసి వాళ్ళందరినీ ఈమె లైన్లో పెట్టేస్తుంది. లైన్లో పెట్టమంటే వేరే అక్రమ పనులు కాదు, ఏంటంటే వాళ్ళందరినీ కన్ ఈమె ఈమెకి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా, ఎవరు ఆమె గురించి ఏం మాట్లాడకుండా, ఒక ముగ్గురు నలుగురు ఎస్ఐల్ని, ఒక ఆడిట్ రిపోర్టర్ని, ఆడిట్ రాష్ట్రానికి ఉంటాడు కదా దేశానికి ఆడిటర్, వాడిని, వీళ్ళని అందరినీ గ్రిప్పులో పెట్టుకుంది. కానీ ఈ డ్రైవర్ చేసిన పనికి పోలీసుల ఎంక్వైరీకి బయటపడింది. బయటపడి కేసు కోర్టుకి వెళ్ళింది. వెళ్తే కోర్టు ఏం చెప్పింది తెలుసా? నువ్వు ఈ పనులు చేసావు కాబట్టి, నువ్వు దేశాన్ని మోసం చేసావు, ఇది పెద్ద స్కాము, ఈ స్కాముకు నీకు మరణశిక్ష విధిస్తున్నాం, ఇంక ఇలాంటి స్కాములు ఎవడూ చేయకూడదు. అరవై ఏడేళ్ల మహిళ అయినా సరే ఆ మహిళ మీద కూడా సానుభూతి లేకుండా స్కామ్, అరవై ఏడేళ్లు వయసు గల మహిళని కూడా ఉరిశిక్ష విధించేసింది. మన మరి మన భారతదేశంలో నీలం మోడీ వాళ్ళు, మన సుజనా చౌదరి, ఇంకా అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు బోల్డ్ మంది. అదే మన ఆ ఆయన ఎవరో అమెరికా పారిపోయాడు, బీర్ల కంపెనీ అండి ఆయన, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా భారతదేశం తప్పించుకున్నారు. తప్పించుకొని మళ్ళా వచ్చి డబ్బులు కడతా ఉన్నారు, కట్టారు కొంతమంది, కొంతమంది కట్టలేదు. కొన్ని వేల కోట్లు భారతదేశ బ్యాంకులను మోసం చేసి బీజేపీలో చేరితే బీజే ఇంకో విషయం, కాశీలో నరేంద్ర మోడీ పోటీ చేశాడు కాబట్టి, కాశీలో ఉంది కాబట్టి గంగా బీజేపీలో చేరితే వీళ్ళందరూ పునీతులు అయిపోతున్నారు. గంగలో మునగ్గానే మూడు మునకలు పునీతులు అయిపోతున్నారు. బీజేపీలో ఎన్ని తప్పులు చేసి వచ్చి బీజేపీలో చేరితే పునీతులు అయిపోతున్నారు. మనం ఆ చర్చికి వెళ్ళి అక్కడ డంబ్ బాక్స్, అక్కడ బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ లో వెళ్ళి స్వామి నేను అయ్యా అయ్యా నేను ఇలా చేశాను ఇలా చేశానని మోకాళ్ళ మీద నుంచి కబు ప్రార్థన చే నిన్ను క్షమి ప్రభు క్షమిస్తాడు అని చెప్పి చెప్తారు అక్కడ. అలాగా ఇక్కడ మోడీ గారు క్షమిస్తున్నారు. వీళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళందరూ పవిత్రులే, ఎవరి అకౌంట్లోనూ ఎవరిని ఏం చేయరు. ఇప్పుడు సుజనా చౌదరి మన వెస్ట్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా నుంచుంటున్నారు.
ఇదంతా బాగానే ఉంది. ఏంటంటే మనకు అనవసరం విషయం అనుకోండి, కానీ ఏదంటే మా duty, we are doing our duty. మా జా మా వృత్తి మీకు తెలియజేయాలి, అది మేము తెలియజేస్తున్నాం. ఎనీవే, మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel, your channel.